దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వార్లారా, ఈ సమయమందు దేవుని దాసులు పెద్దలు నాన్నగారు దేవుని వాక్యం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించి ఆత్మీయ జీవితంలో బలపడదాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన వాక్య ధ్యానం కొరకై ఆదికాండము 5వ అధ్యాయము. ఆదికాండము 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి సేతు అని పేరు పెట్టెను. సేతును కనిన తర్వాత ఆదాము బతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ పవిత్రమైన పాదములకు ఈ రాత్రి వేళ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించి కాపాడినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా రక్షకుడా స్తోత్రములు, ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. మమ్మల్ని మాత్రమే కాకుండా మా గ్రామ ప్రజలను కూడా కాపాడినందుకై నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఈ కూడికకు ఆది అంతమే జరిగించండి ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలోనూ పాటల్లోనూ తోడుగా ఉన్నారు నైనా, నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సమయములో ఆదికాండము 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకున్నాం. తండ్రి, నువ్వే కృప చూపించండి. మాకు మా గ్రామానికి కావలసిన మాటలు ఈ రాత్రి వేళ నువ్వే వినిపించమని, నేర్పించమని, సహాయం చేయాలని, పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు నువ్వే మాకు బోధించమని, సహాయం చేయవలనని, తలలు వంచిన మమ్మందరిని దీవించి ఆశీర్వదించమని, పరిశుద్ధాత్మ సంచారం మెండుగా దయచేయవలనని, సాతాను క్రియలను లయపెరచమని మా ప్రియ ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగము ఆది మానవుడైన ఆదామును చేసిన విధానము ఇక్కడ కనబడుతుంది. మొట్టమొదటి మానవుడు ఆదాము. ఆదాము ఎన్ని సంవత్సరాలు బతికాడని మనం చదువుకున్నామంటే 930 సంవత్సరాలు బతికాడండి. ఈ అధ్యాయమంతా కూడా చదువుకుంటారండి. ఒకరొకరి జీవిత విధానము ఇందులో కనపడుతుంది. ఇక పైకి భాగంలోకి వస్తే మెతూసేల 969 సంవత్సరాలు బతికినట్టుగా ఉంది. ఆది కాండములోని ఇంకో మాట 9వ అధ్యాయములో 9వ అధ్యాయము 28 వచ్చిన కూడా నేను జ్ఞాపకం చేస్తా. ఆ జల ప్రవాహము గతించిన తర్వాత నోవాకు 350 ఏండ్లు బ్రతికెను. నోవాకు బ్రతికిన దినములన్నీ 950 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను అని ప్రియులారా. దేవుని గ్రంథములో దేవుని సన్నిధానమును ఆలోచించినప్పుడు ఆనాడు ఆది మానవులైన మనుషులు ఎన్ని సంవత్సరాలు బతికారు అంటే ఏండ్లు ఏండ్లు బతికారండి. 60 ఏండ్లు కాదు, 70 ఏండ్లు కాదు, ఒక 100 ఏండ్లు కాదు. ఆదాము బ్రతికిన దినములన్నీ కూడా 930 సంవత్సరాలు బతికాడు. నోవాకు కూడా 950 సంవత్సరాలు బతికాడు. మెతూసేల 969 సంవత్సరాలు బతికాడండి. ఎందుకు వారు అన్ని సంవత్సరాలు వారు భూమి మీద బతికారు అంటే, ఆ దినాల్లో ఉన్న ప్రజలు దేవునికి భయపడేవారండి.
దేవునికి భయపడి జీవించేవారు, దేవుని మాటకు లోబడేవారు, దేవుడు ఏం చెప్పాడో అది చేసేవారు. ఎక్కడ ఏం చేయాలనో చెప్పిన మాట ఏమాత్రము తప్పకుండా ఆనాడు ప్రజలు దేవుని మాట విని జీవించేవారు. అందును బట్టి దేవుడు వారిని ఏండ్లు ఏండ్లు 930 సంవత్సరాలు బతకాలంటే సామాన్యమైన పని కాదు. మెతూషెల మనము జ్ఞాపకం చేసుకుంటే 969 సంవత్సరాలు బతికినట్టుగా ఉంది. నోవాకు 950 సంవత్సరాలు బతికినట్టుగా ఉంది. అయితే వారు దేవుని యందు భయభక్తులు జీవించారు కాబట్టి వారు బ్రతికారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు ఇప్పుడు మానవులు అంటే చాలా తక్కువ. మహా గొప్ప అంటే 60 ఏళ్ళు లేక 70 ఏళ్ళు, ఒకవేళ అధిక బలమున్న 80 సంవత్సరాలని వ్రాయబడి ఉంది. దేవుడు ఆయుషుని తగ్గించుకుంటూ వచ్చాడు. చూడండి, ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఎందుకు దేవుడు ఆయుషుని తగ్గించాడు అని మనం ఆలోచిస్తే చూడండి, అదే ఆదికాండము 6వ అధ్యాయం చూడండి. 6వ అధ్యాయంలో కనబడుతుంది ఒక మాట. 6వ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతా. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి అని వ్రాయబడింది. మూడో వచనం కూడా జ్ఞాపకం చేస్తాం. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమమ విషయంలో నరమాంసులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును అన్నాడండి. ఎన్ని సంవత్సరాలు చెప్పాడు చెప్పండి? ఇప్పుడు 930 సంవత్సరాలు బతికిన మానవులు, 969 సంవత్సరాలు బతికిన మానవులు, 950 సంవత్సరాలు బతికిన మానవులు ఇప్పుడు ఏమైంది చెప్పండి? దేవుడు వారిని చూసినప్పుడు వాళ్ళంతా కూడా తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారన్నమాట. అంటే క్రమము లేకుండా, వాయు వరుస లేకుండా, కులము తలము అనకుండా ఇష్టానుసారంగా మనస్సు వస్తే చాలండి ఆ దినాల్లో పెళ్లి చేసుకొని దేవునికి వ్యతిరేకంగా జీవించారని వాక్యంలో వ్రాయబడింది. అందును బట్టి దేవుడు వారి ఆయుషిని తగ్గించాడు.
950 సంవత్సరాలకు ఎక్కడ, 969 సంవత్సరాలకు ఎక్కడ, 930 సంవత్సరాలకు ఎక్కడ? ఇక్కడ చూసినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించే దానికి బదులుగా వారి ఆయుష్ని తగ్గించాడండి. ఎందుకు తగ్గించాడు అంటే అక్రమం, క్రమము లేకుండా జీవించినారు. రాను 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 అంతేనండి, క్రమములే, భయములే, భక్తిలే. దేవుడంటే అసలుకు భయమే లేకుండా జీవిస్తున్నారండి ఈ దినాల్లో ప్రజలు. అందును బట్టి ప్రియులారా, దేవుడు అయినను వారి దినములు 120 ఏండ్లు అగునుగాక అన్నాడు అనమాట. శపించాడు ప్రభు, తగ్గించాడు దేవుడు. ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తుంటే ఇంకో మాట కూడా నేను జ్ఞాపకం చేస్తా. అదే 6వ అధ్యాయములో 11 చూడండి కనపడతా ఉంది. 6వ అధ్యాయము 11 వచనంలో, 6వ అధ్యాయం 11 వచనంలో, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూసినప్పుడు ఏమైందంట? అది చెడిపోయి ఉంది అండి. భూలోకంగా చెడిపోయినది, భూమి మీద ఉన్న మనుషులు చెడిపోయారు. క్రమము లేకుండా అక్రమంగా ఇష్టానుసారంగా మనసుకు వచ్చే స్త్రీలను వివాహం చేసుకొని ఆ విధంగా చెడిపోయారు అని వాక్యం రాది. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయింది అన్నమాట. చెడిపోయింది కాబట్టి, అక్రమంగా జీవించారు కాబట్టి మానవుల యొక్క ఆయుష్ని దేవుడు తగ్గించాడు. భూలోకము దేవుడు చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను ఉంది. ఇంకా రండి, కిందికి రండి, కనపడుతుంది, కిందికి రండి, చెడిపోయి ఉండెను. ఇంకేం అని ఆలోచిస్తే భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉన్నారండి. మార్గాలు చెరిపివేసుకున్నారు. అంత ఇష్టానుసారంగా జీవించడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం, ఇష్టానుసారంగా త్రాగడం, ఇష్టానుసారంగా అబద్ధాలాడడం, ఇష్టానుసారంగా మోసం ఇదంతా కూడా దేవుడు చూసినప్పుడు భూలోకమంతా కూడా చెడిపోయిందండి. అందును బట్టి వారి ఆయుష్ని తగ్గించాడండి. ఎన్ని సంవత్సరాలు చేశాడు దేవుడు అంటే వారి ఆయుష్ని 120 సంవత్సరాలు అగునుగాక అన్నారు. ఎందుకు అని ఆలోచిస్తే ఇంకా కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. ఆ యిర్మీయా గ్రంథంలో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. 17వ అధ్యాయము 23 కనపడుతుంది. అయితే వారు వినకపోయిరి, చెవిని పెట్టకపోయిరి, వినకుండను బోధనొందకుండను ఏమైనారంట? మొండికి తిరిగిందండి. మొండికి తిరిగారండి ప్రజలు, దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా, దేవుని మాట లెక్కయకుండా. ఆయన చెప్పింది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. అందును బట్టి దేవుడు భూలోకము చూసినప్పుడు చెడిపోయిందని వాక్యం రాయబడింది. చెడిపోయింది కాబట్టి ఇక్కడ ఏం కనపడుతుందంటే వారు వినకపోయిరి. ఆ తర్వాత ఏమేమని ఆలోచిస్తే వినకపోయిరి, ఎంత చెప్పినా వినకపోయిరి. అయితే వారు వినకపోయిరి, చెవిని పెట్టకపోయిరి, వినకుండను, చెబితే బోధ వినకుండను వారు ఏమైనారంటే మొండికి తిరిగారండి. మొండికి తిరిగారు కాబట్టి, వినలేదు కాబట్టి వారు దేవుడు వారి ఆయుష్ని తగ్గించినాడని మనకు వాక్యంలో వ్రాయబడింది. ఇంకో మాట నేను జ్ఞాపకం చేస్తుంది, అదే యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయం చూడండి, 14వ అధ్యాయము 10వ వచనాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. 14వ అధ్యాయము 10వ వచనంలో యెహోవా ఈ ప్రజలతో ఈ మాట సెలవిస్తున్నాడు, ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగుతున్నారంట. కాళ్లకు అడ్డము లేకుండా. అక్కడనేమో మొండికి తిరిగారు, ఇక్కడనేమో భూలోకం చెడిపోయింది, అక్కడ దగ్గర బలాత్కారంతో నిండి ఉంది, వారు అక్రమ విషయంలో నరమాంతులైపోయారు, దేవుని మాట వినలేదు. ఆ ఇక్కడ ఏం కనపడుతుందంటే యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిస్తున్నాడు, ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగుతున్నారండి. ఈ దినాల్లో అడ్డమే లేకుండా, ఇష్టానుసారంగా, దేవుని భయము లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. కాబట్టి ఏమి అని ఆలోచిస్తే దేవుని భయము లేదండి. అందుబట్టి దేవుడు వారి ఆయుష్కాలమును 120 ఏళ్ళు అగునుగా అన్నాడు. ఇంకో మాట జ్ఞాపకం చేస్తుంది, వినలేదు కాబట్టి, మొండికి తిరిగారు కాబట్టి, కాళ్లకు అడ్డం లేకుండా తిరిగారు కాబట్టి, భూలోకం చెడిపోయింది కాబట్టి దేవుడు ఇంకో మాట చెప్పాడు. చూడండి కీర్తన గ్రంథం చూడండి, కీర్తన గ్రంథము 90వ అధ్యాయం చూడండి, కీర్తన గ్రంథం 90వ అధ్యాయం చూడండి. 90వ అధ్యాయంలో నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తుంది. 90వ అధ్యాయం కీర్తన గ్రంథము 90వ అధ్యాయము 90వ అధ్యాయం 10 వచనం కనపడుతుంది. 10 వచనం కనపడుతుంది. కీర్తన గ్రంథము 90వ అధ్యాయము 10 వచనం కనపడుతుంది. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభోగము ఆయాసమే దుఃఖమే అని వారి. మన ఆయుష్కాలము ఎన్ని సంవత్సరాలు వచ్చింది ఇప్పుడు చెప్పండి? 70 సంవత్సరాలకు వచ్చింది. అప్పుడు ఎన్ని సంవత్సరాలు బతికారు వాళ్ళు? వందల ఏళ్ళు బతికారండి, వందల ఏళ్ళు బతికారు. ఎందుకు కారణము? దేవుని మాట వినకపోవడమే కారణం. దేవుడు చెప్పిన మాటకు లోబడకుండా జీవించేవారు, అక్రమంగా నడిచేవారు, అక్రమంగా వివాహం చేసుకునేవారు, వాయు వర్షం లేకుండా తిరిగేవారండి, చిన్న పెద్ద లేకుండా, భయం భక్తి లేకుండా, బలాత్కారం ఎక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా బలాత్కారంతో నిండింది. కాబట్టి వారి ఆయుషుని 120 ఏళ్ళు అన్నాడు.
ఇక్కడేం కనపడుతుంది? మన ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న ఎడల 8 సంవత్సరాలు, అయినను వాటి వైభోగం అంతా ఆయాసము దుఃఖమేనండి. నాకు ఇప్పుడు 70 దాటినాయి. ఆయాసం, నడవాలంటే ఆయాసము, కూర్చోాలంటే ఆయాసము, లేవాలంటే ఆయాసం, నడవాలంటే ఆయాసం. ఎందుకు ప్రభా అని నేను అనుకుంటుంటాను. ఎందుకంటే ఈ నడవలేక, కూర్చోలేక, తిరుగులాడలేక అంత బాధ. ప్రభా నన్ను పిలుచుకుంటే బాగుండు అనిపిస్తుంది అన్నమాట. అందుని బట్టి ఆయాసము, రెండవది దుఃఖము. కూర్చుంటే లేవలేం, లేసే కూర్చోలేం, యాటికైనా పోవాలంటే పోలేం, యాటికైనా ప్రయాణం చేయాలంటే కూడా మనం ఎక్కువ చేయలేం. అందుని బట్టి ప్రియులారా, దేవుడు ఆయుష్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు, తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు. దీనికి అంతటికి కారణం ఏమంటే, ఎవరు కారణం అంటే మనమే కారణం. ఈ లోకంలో ఉన్న మనమే అందరము. ఆయన చెప్పింది ఒకటి, మనం చేసేది ఒకటి. యేసుక్రీస్తు వారు చెప్పాడు, ఏమన్నాడంటే మార్కు సువార్త 1వ అధ్యాయం 15-16లో, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించినది కనుక మీరు సువార్తను నమ్మి మారుమనసు పొందండి అని చెప్పారు. కానీ మారుమనసు ఎక్కడ పొందుతారు? మారుమనసు పొందేదే లేదు, దేవుని మాట వినేదే లేదు, దేవుడు అంటే లెక్క లేదు. అందును బట్టి ప్రియులారా, దేవుడు వారిని ఆయుష్ని తగ్గించుకుంటూ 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 వచ్చాడండి. మన ఆయుష్కాలమును 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు, అయినను వాటి వైభోగం అంతా కూడా ఆయాసము దుఃఖము. ప్రియమైన వారలారా, మీరు బయట వింటున్న ప్రియుల మీరు కూడా గమనించండి, ఎందుకు దేవుడు ఆయుష్ తగ్గించాడంటే, మొదటిగా దేవుని మాట మానవులు వినకపోవడమేనండి, క్రమంగా జీవించకపోవడమే, క్రమంగా నడవకపోవడమే అని వ్రాయబడింది. ఇంకా చూస్తారా, ఇప్పుడు 70 సంవత్సరాలు 80 సంవత్సరాలకు వచ్చింది. ఇంకా చూడండి, ఇంకో మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13 కనపడుతూ ఉంది. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందాము రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని ఉందండి. ఇక్కడ ఒక వ్యక్తులు మాట్లాడుకున్నట్టు కనపడుతుంది. నేడైనను ఇయ్యాల కానీ రేపే కానీ, లేదా ఒక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళు ఉండి ఒక సంవత్సరం ఉండి వ్యాపారం. ఈ దినంలో చాలా మంది పల్లెటూరులో ఉండడం లేదు, అంతా టౌను టౌను టౌను. అక్కడ పోయి వ్యాపారాలు, పొలం పనిచేసేవారు తక్కువ. అయితే ఇక్కడ ఏం కనపడుతుందంటే నేడైనా అంటే ఇవాళనో రేపు ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి ఏం చేస్తారంట, లాభము సంపాదించుకుందాం. ప్రభు అని అంటున్నాడు, లాభం సంపాదించుకుందాం రండని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. చూడండి ఎట్లా ఏం జరుగుతుందో చూడండి. అక్కడనేమో ఏండ్లు ఏండ్లు బతికారు. ఆది కాండము 6వ అధ్యాయం వస్తలకల్లా వారి ఆయుషంతా కూడా 120 సంవత్సరాలు అయింది. ఎందుకు అయిందంటే భూలోకము చెడిపోయి ఉంది, అక్రమంగా జీవించారు, బలాత్కారంతో నిండి ఉన్నది, దేవుని మాట వినలేదు, దేవుని మాట వినకుండా మొండికి తిరిగారు, కాళ్ళకు అడ్డం లేకుండా తిరిగారు అని వ్రాయబడింది. అందును బట్టి ఇక్కడ రాను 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 70 సంవత్సరాలు పెట్టాడు. 70 ఒకవేళ అధిక బలం ఉన్న 80 సంవత్సరాలు పెట్టాడు. తర్వాత ఒకవేళ అన్నాళ్ళు ఉంటే ఆయాసము, దుఃఖము, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎంత బాధనో అంత బాధ వాళ్ళకు ఉన్నలకు అనిపిస్తుంటుంది, వాళ్ళకు తెలుస్తుంటుంది ఎంత బాధనో. ఎందుకు కారణము ఇది ఏంటంటే దేవుని మాట వినకపోవడము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ యాకోబు పత్రికలో నేడైనను రేపైనను ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందాము రండని చెప్పుకుని వారులారా, రేపు అనండి, రేపేం సంభవిస్తుందో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు అని ఉంది బ్రదర్. ఆవిరి వంటి వారు రేపులే ఎప్పుడు ఎప్పుడు చనిపోదో తెలియదు. మా ఊర్లో చాలా మట్టు కూడా మా ఊరు పక్కలో రాత్రి పండుకొని లేవకుండానే చనిపోయాడు ఆయన. పొద్దున ఏకున్నా భార్య లేపితే లేడు ఆయన. పండుకునేట్టుగా చనిపోయేవారు ఉన్నారండి. కారణం ఏమిటంటే మొదటిగా దేవుని మాట వినకపోవడమే దీనికి కారణమని ఉంది. వాళ్ళేమో దేవుని మాటకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు కాబట్టి దేవుడు వారిని ఆయుష్ని పొగడించి వారికి అంత ఆయుష్నించడం కనపడతా ఉంది. ఇక్కడ కనబడిన ఆలోచించినప్పుడు రేపేం జరుగునో మీకు సంభవించదు.
అని ఇక్కడ వ్రాయబడింది. ఇంకా చూడండి, మనం ఒక వాక్యములో మనం చూసినప్పుడు, దేవుని గ్రంథములో మనం ఆలోచించినప్పుడు తిప్పండి, ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం కనపడుతూ ఉంది. సంభవింపబోవున్నది నరులకు తెలియదు, అది ఎలాగూ సంభవించునో వారికి తెలియజేయవాడు ఎవడు అని ఉంది. పిల్లల, సంభవింపబోవున్నది నరులకు తెలియదండి. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు, ఎప్పుడు ఏమైపోతాడో తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్ అయి చచ్చిపోతాడో తెలియదు, ఏ రోగం వచ్చి చచ్చిపోతాడో తెలియదు. అది బట్టి నరులకు ఏమాత్రం కూడా తెలియదు. అందును బట్టి ఈ లోకములో ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకొని మారుమనసు పొంది ఎప్పుడు ఈ లోకం విడిచినా దేవుని రాజ్యంలో ఉండాలంటే ప్రభుని నమ్ముకోనండి. ప్రభు నమ్ముకుంటే మాత్రమే దేవుని రాజ్యం, కానీ లేకపోతే నాశనము, అగ్నిగుండంలో కాలవలసి వస్తుంది. అందును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఈ లోకానికి మన కొరకు దిగి వచ్చి ఆయన 33 సంవత్సరములు జీవించి పాపులమైన మనను ప్రేమించి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి విమోచించాడండి. రక్షణ భాగ్యాన్ని సిద్ధం చేశాడు ఆయన. అందుబట్టి ఇప్పుడు పాట పాడారు కదా, రండి రండి యేసుని యొద్దకు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు ఆయన. ఆయన దగ్గరికి వస్తే ఏముంది అంటే, ఆయన దగ్గరికి వస్తే విశ్రాంతి ఉంది, నెమ్మది ఉంది. అందును బట్టి మీరు కూడా ఈ లోకంలో ఉండగానే మారు మనసు పొందండి. మారు మనసు పొందకపోతే దేవుని రాజ్యం లేదు పిల్లరా, దేవుని రాజ్యం లేదు. ఈ లోకంలో నీ ఇష్టానుసారంగా ఎన్నాళ్ళు బతికినా ఇష్టానుసారంగా జీవించావనుకో, తప్పదు నిత్యము అగ్నిగుండము. అది ఒక రోజు కాదు, ఒక నెల కాదు పిల్లరా, పోని ఒక 6 నెలలు కాదు, ఎన్నాళ్ళని వాక్యంలో వ్రాయబడిందంటే యుగ యుగాలు యుగ యుగాలు కాలవలసి వస్తుంది. దానిని తప్పించనీకినే నరకానికి వెళ్లకుండా ఉండాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించి రక్తాన్ని కార్చి రక్షణను సిద్ధం చేసిన ప్రభువుని మీరు మారుమనసు జ్ఞాపకం చేసుకోనండి. బాల్యకాలం నుండే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమని చెప్తుంది వాక్యం. అందును బట్టి ప్రేమైన వారలారా, దేవుని యేసుక్రీస్తు వారిని నమ్మండి. నమ్మితేనే మోక్షము, నమ్మకపోతే నిత్య నాశనము, అగ్నిగుండము. అందును బట్టి దేవుడు ఆనాడు దేవుని మాట వినక లోబడి జీవించక అందరూ కూడా ఏమైనారంటే, ఆనాడు నోవా కాలంలో కూడా 6వ అధ్యాయం చదువుకుంటూ పోతే 7వ అధ్యాయానికి వస్తారు కదా. నోవా కాలంలో దేవుని మాట వినక, దేవునికి లోబడక అంత జలప్రలయము 40 రోజులు 40 పగళ్ళు ప్రచండమైన వర్షం కురిపించి అందరినీ నాశనం చేశాడండి. అదే 6వ అధ్యాయం కనపడతా ఉంది. 6-7 చదువుకుంటే కనపడతా ఉంది. అందరూ నీటి వరదలో మునిగి నశించిరని ఉంది మాట. ఇంకా చూస్తారా, ఒక మాట చూస్తారా? అపోస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం చూడండి, 20 చదవండి, 20 కనపడుతుంది, 20, 21, 22 కనపడుతుంది. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్టును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు పొంది తిరుగుడి, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట అన్ని మాటలు వినాలండి. ఆయన యేసుక్రీస్తు వారి మాట విన్నవారు ధన్యులని వాక్యంలో రాయబడింది. యేసుక్రీస్తు వారి మాట వింటే ఆశీర్వాదం ఉంది కనపడుతూ ఉంటుంది. రండి మాట 23వ వచనం కూడా నేను జ్ఞాపకం చేస్తా. 23వ వచనం కనపడుతుంది. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా ఏమవుతారంటే సర్వనాశనమగును అని ఉంది కదా. సర్వనాశనం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవిస్తున్నో తెలియదు. మీ జీవము ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు కనపడుతుంది. అందును బట్టి ఈ లోకములో ఉండగానే, ఈ లోకం విడవక మునిపే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకొని మారు మనసు పొంది దేవుని రాజ్యంలో ప్రవేశించవలనని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది వాక్యం మనందరి కొరకు దీవించునుగాక. ఆమేన్.
దేవుని మహాకృపను బట్టి మరి దేవుని దాసుల ద్వారా సువార్త వినిపించబడింది. మానవుని యొక్క జీవితం అది క్షణభంగురమైందని, ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే జీవితం. కాబట్టి రేపు ఏమి సంభవించునో తెలియదు. సమయం ఉండగానే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి రక్షణ మారు మనసు పొంది నరకము తప్పించుకోవాలని ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మనిషి యొక్క ఆయుష్కాలం గురించి మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు. మీ దాసుని కూడా దీవించి బలపరచండి. శరీరానికి కావాల్సిన ఆరోగ్యం దయచేయండి. ఎందరైతే ఈ వాక్యాన్ని వినిరో వారి జీవితాల్లో కార్యం అనుగ్రహించి దర్శించండి, కృప చూపించుమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.